నమస్తే ఎన్నో విషయాలు మనం తన అఫర్మేషన్స్ ద్వారా వింటూ ఉన్నాం చాలా వరకు టెక్నిక్స్ ఫాలో అవుతూ ఉన్నాం చాలా మంచి స్పందన లభిస్తూ ఉంది మనందరికీ సుపరిచితులు విశ్వమణి బాబు గారు సో ఈరోజు చాలా వరకు దేశ విదేశాల్లో తన వీడియోస్ అనేవి వైరల్ అవుతూ ఉన్నాయి చాలా మంది ఫాలో అవుతూ ఉన్నారు దానికి సంబంధించిన ఒక ప్రశ్న అడగబోతున్నాను వీడియోని స్కిప్ చేయకుండా చూడండి నమస్కారం నమస్తే అండి మామూలుగా విదేశాల్లో ఉన్నటువంటి వారు బాగుండాలి అని ఇక్కడ వారు కోరుకున్నా లేదా అక్కడ విదేశాల్లో ఉన్నవారు మనం ఇంత కష్టపడుతున్నాము అంటే మన వాళ్ళు బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు ఎవరికైనా కానివ్వండి ఒక మంచి అఫర్మేషన్ చెప్పండి బాగుండాలి అంటే ఏం ఆలోచన విధానాన్ని ఎందుకంటే నాకు ఎక్కువ కాల్సు కోయట్టు బాంబే ఎట్లా నుంచి వస్తూ ఉంటదండి ఎక్కువ అంటే బయట దేశాల నుంచి కూడా ఎక్కువ వస్తాయి కోయేటి వాళ్ళు అయితే ఎక్కువ చేస్తారు నాకు అమెరికా నుంచి వస్తాయి లండన్ నుంచి వస్తాయి కొంచెం చెప్తూ ఉంటారు సార్ ఇలా వచ్చేస్తున్నాం సార్ పని కోసం మా భర్తలు ఇలా ఉన్నారు భార్యలు ఇలా ఉన్నారు అంటే వాళ్ళ బాధలు అప్పులు అనేసి వచ్చేసి ఉన్నాం సార్ మా బాధలు ఎలా ఉన్నాయి సార్ అయితే తీరు తొలిగేది ఎప్పుడు సార్ మీ వీడియోల వల్ల మేము కొంచెం రిలాక్స్గా ఉన్నాం సార్ మీ వీడియోలు చూసి మేము కొంచెం చేస్తున్నాం సార్ కొంత టైం కూడా కుదరటం లేదు ఇంటి పనిలో అలా అలాంటిది మాది అనేసి అంటూ ఉంటారు ఎవరు కానీ వీడియోలు చూడండి ఎంత టైం దొరికితే అంత వీడియోలు చూడండి టైం దొరికినప్పుడు చూడండి దొరికినప్పుడు చూసి అక్కడ ఏం చెప్తున్నాం మీ అలవాట్లు ఫస్ట్ మీరు మారాలండి జీవితం మారాలి మీ ఫ్యామిలీ మారాలి మీ కుటుంబం మారాలంటే ఫస్ట్ మీరు మారాలి మీరు మారితేనే అది మారేది మీ అలవాట్లు కొంచెం మార్చుకోండి అంటే ఎంతసేపు నెగిటివ్ ఆలోచిస్తూ ఉంటారు నా భర్త పిల్లలు ఏమైనా ఇంటికాడ అని ఆడవాళ్ళు అక్కడ ఉండడం లేక బా భార్య ఎక్కడ వదిలేసి భర్త అక్కడికి వెళ్ళిపోయి ఉన్నా కానీ బయట దేశాలకి నా భార్య ఎలా ఉందో ఏముందో అని అలా ఆలోచించకూడదు ఎలా ఉన్నారు కానీ ఆలోచించకూడదు అంటే అక్కడ కష్టాలు కూడా ఉన్నాయి ఆ అప్పులోడు చడిగినాడేమో నా పెట్టాడేమో నిమిషాడేమో అడిగాడేమో లేక నీ భర్త సరి లేకుండా నువ్వు బా భార్యలో అక్కడికి వెళ్ళి ఉన్నా నా భర్త ఏం బాధలు పడుతున్నాడో నా పిల్లల్ని ఎలా చూస్తున్నాడేమో అని ఇలా ఆలోచించకూడదు పాజిటివ్ కానీ ఆలోచించాలి అందుకే చెప్పాను మీరు మారండి ఆలోచించిన ఎప్పుడు కానీ అక్కడ అప్పులోళ్ళు వాళ్ళు చడిగినారు పట్టినారు అనేది వదిలే నాకు అనుకూలంగా ఉన్నాడు అతను మీరు అప్రిమేషన్ చేయాలి ఆయన ఎవరైతే అక్కడ మీకు సమస్యలు ఉన్నాయి కదా ఆ సమస్యలు తీర్చడానికి మీరు చేసేదానికే కదా పోయి ఉన్నారు ఆయన పేరు చెప్పండి ఆయన అప్పులు ఇచ్చున్నాడు కదా ఆయన నాకు అనుకూలంగా ఉన్నాడు మా భర్తకి అనుకూలంగా ఉన్నాడు మాకు సహకరిస్తున్నాడు విశ్వానికి కృతజ్ఞతలు ఆయన డబ్బుని నేను చాలా సులభంగా ఇచ్చేసాను చాలా సులభంగా ఇచ్చేసినట్టు చెప్పాలి మీరు అప్పుడు అనుకూలత అనేది ఆ థాట్స్ రిలీజ్ అవుతాదండి రిలీజ్ అయ్యి చేయడం వల్ల అతను అనుకూలం మారుతాడండి మీకే తెలియదు అండి అది కానీ ఆయన అడగడు డైలీ పోయి అడుగుతాడేమో అడగతాడేమో అన్నా అంటే అడతాడు నువ్వు అడుగుతాడు అన్నావు కాబట్టి అడగతాడు అనుకూలంగా ఉన్నాడు నేను మేము పోయి ఇచ్చేదాకా ఆయన మిమ్మల్ని పెద్దగా పట్టించుకోడు అనేసి మీరు గట్టిగా అనుకోవాలి అనుకొని ఊహిస్తూ ఉండండి అందుకే ధ్యానంలో కూడా ఊహించాలి ఇలా ప్రతిరోజు ఊహించాలి అదే విధంగా మైండ్ గానే పగులు పని చేస్తూ ఉన్నా కానీ మీరు ఏ పనైనా చేయండి అక్కడ పనులు చేస్తారు మీ మైండ్ పాసిటివ్ రావాలని ఆల్రెడీ చెప్పాను పాజిటివ్ రావాలంటే కృతజ్ఞత భావం కావాలి ఫస్ట్ ఎక్సలెంట్ అండి ఆ కృతజ్ఞత ఇంటి పనులు చేస్తున్నా కానీ మీరు ఏ పల్లి చేస్తున్నా కానీ అక్కడ సహకరించిన వస్తువులు కానీ థ్యాంక్స్ చెప్పండి థ్యాంక్స్ చెప్పుకుంటూ ఉండండి ప్రతిసారి చెప్పండి ప్రతి ఎన్నిసార్లు సహకరించిన చెప్పండి చెప్పుకుంటూ ఇలా పాజిటివ్ కానీ ఆలోచిస్తూ ఉండండి ప్రతిరోజు ఇలా ఆలోచిస్తూ ఉండి ప్రతిరోజు ఎప్పుడైతే మీరు ఇలా ఆలోచిస్తూ ఉంటారో మీకే తెలియకుండా ఫోన్లు వస్తూ ఉంటారు మీరు మాట్లాడుతుంటారని మేము బాగున్నాము మేము యాప్కున్న ఆయన డబ్బే అడగలేదు ఇంతవరకు అడగలేదు అడగలేదని కాల్స్ మీకే వస్తాయి మీ ఇంటి దగ్గర వాళ్ళు ఇంతవరకు అడగనే లేదు ఆయన అంటే నువ్వు చెప్పావు కాబట్టి ఆయన అడగడు అక్కడ నువ్వు ఇక్కడ థాట్స్ రిలీజ్ చేశావు కాబట్టి అదే అదేవిధంగా ఇంటికాడ ఉన్నవాళ్ళు భార్య అక్కడ ఎలా ఉండేయేమో లేక భర్త అక్కడ ఉంటే పిల్లలు పెట్టుకుని భార్య ఇంటికాడ ఉంటే భర్త ఎలా ఉన్నాడేమో పిల్లలు ఎలా ఉన్నారు అని అనేసి ఆలోచించకూడదు ఎలా ఉండాడు కాదు ఎలా ఉంటే బాగుంటుంది అని ఆలోచించమని ఎప్పుడు చెప్పేశాను నేను ఎలా ఉంటే ఆలోచిస్తుంది అంటే నా భర్త హ్యాపీగానే ఉంటాడు ఆయన సులభమైన పనిగానే ఉంది లేక బా భార్య ఆలోచించాల్సిన లేక భార్య అయితే నా అక్కడ భర్త ఉంటే లేక భార్య అక్కడ వదిలేసి భార్యలో మా బయట దేశంలో ఉండి భర్త ఇక్కడ ఉంటే నా భార్య చాలా సులభమైన పని దొరికింది బాగా హ్యాపీగానే ఉంది ఎనీ టైం పాస్ అంటే మంచిగానే ఉంది మాకు అన్ని విధాలుగా మా మాకు డబ్బును పంపిస్తూనే ఉంది అని ఆలోచన విధానాన్ని బాగానే ఉంది బాగానే ఉంది హ్యాపీగానే ఉంది హ్యాపీగానే ఉంది ఆరోగ్యంగా ఉంది ఆరోగ్యంగా ఉంది అని ఇలా పట్టించాలి మీరు ఇలా ఆలోచించాలి ఇంటికాడ ఆమె బాగానే ఉంది ఆమె బాగుంది కాబట్టి మేము కూడా ఇక్కడ బాగున్నాం అక్కడ సంపాదిస్తే పంపిస్తేనే కదా మీరు కూడా బాగున్నారు లేక భర్త పంపిస్తూ ఉంటే నా భర్త బాగానే ఉన్నాడు హ్యాపీగానే ఉన్నాడు మేము బాగున్నాం మా పిల్లలు బాగున్నారు తొందరలో నా భర్త కూడా మాతో వచ్చి అనుకూలంగా ఉంటారు మాకు మంచి అవకాశాలు వస్తాయి మేము కూడా ఇక్కడ సంపాదిస్తాం మా భర్త కూడా మాతో వచ్చి మా హ్యాపీ కుటుంబం కుటుంబం చేస్తాడు లేక భార్య కూడా వచ్చి మాతో కుటుంబం చేస్తారు పిల్లలు భర్త భార్య అందరం కలిసి ఉంటాం ప్రతి రోజు ఆలోచన ఈ విధంగా ఉండాలండి మానవుడికి ఈ విధంగా ఆలోచన ఎప్పుడైతే నువ్వు పాజిటివ్గా వస్తుందో ఆ కష్టాలు మర్చిపోతుంది అండి మీకు అవకాశం అనేది ఆటోమేటిక్ ఏర్పడుతుంది ఒక ఎగ్జాంపుల్ అండి నాకు ఈ మధ్యనే నిన్న లేక మొన్న అంటే రెండు రోజులు అయింది నాకు కాలు వచ్చి కోయట్ నుంచి ఒక లేడీ ఆమె వయసు ముప్పై రెండు అండి వయసు ఎంత ఆల్రెడీ ఐదు ఆరు సంవత్సరాలకు ముందుకు పోతున్నారు పొయ్యి ఉండేది అక్కడికి భర్తకి కొంచెం హ్యాండిక్యాప్డ్ అనమాట ఏమని చెప్పకూడదు నేను అర్థం అర్థమవుతుంది వాళ్ళకి ఆయనకి అప్పుడు అంటే ఆయన కొంచెం అనారోగ్యం కొంచెం సరిలేదు ఆయన పోలేని పరిస్థితులు భారీ ఆయన భారీ బా భర్త బాధ ఏందంటే ఎంతసేపు అయినా ఇక్కడ అప్పులు ఉన్నాయే సమస్యలు ఉన్నాయి నువ్వు అక్కడే ఉండు నువ్వు అక్కడే ఉండు ఎక్కడ ఉండు నువ్వు అక్కడే ఉండు నువ్వు సంపాదించుకొని రా సంపార్చుకుని రా అని ఇక్కడ చెప్తున్నాడు ఆయన ఆయన బాధ ఏందిరంటే ఇక్కడ ఉన్న సమస్య తీరడానికి ఆమె వల్ల మాత్రం అవుతుంది ఈయన వల్ల కాదు ఇంకా ఆ పరిస్థితులు ఈయన ఉన్నాడు కాబట్టి ఆమె ఎంతసేపు అయినా భార్య భర్త పిల్లలతో ఉండాలని ఆశలో ఉంది ఆమె ఆమె ఉంది కానీ ఈయన మాత్రం నువ్వు అక్కడ ఉండు అక్కడ ఉండు అక్కడ ఉండు నువ్వు అక్కడ ఉండు ఐదు సంవత్సరాల తర్వాత రా వచ్చి వెళ్ళిపోవు మళ్ళీ పోయి సంపరచుకున్న రా అంటే అంటే ఆయన ఎంతసేపు నీ సమస్యలు తీరడానికి ఆలోచిస్తున్నాడు ఈయన బా ఆమె భార్య ఏం ఆలోచిస్తున్నది నా భర్త పిల్లలతో ఉంటే నేను ఆపిక ఉంటాను ఎన్నాలి ఇక తనిగా అనుభవించాలి నేను అని ఆలోచనలు ఆమెకు నాకు కాల్ చేసింది బాధపడకమ్మా నీ వీడియోలు చూస్తే నాకు తెలియని ఒక ఆనందం వస్తున్నారు సార్ అందుకనేసి నేను మీకు కాల్ చేస్తున్నాను సార్ నువ్వు చెయ్యమ్మా డైలీ చెయ్యి ఒకయోటి నుంచి ఎవరు చేసినా కానీ ఫోన్లో నేను ఏం చెప్పగలను ఎంతసేపు చెప్పగలను నేను లైవ్ లో ఉన్నాను వీడియో మీ ముందు ఉంది దాన్ని చూడండి ఏమేమి చెప్తున్నాను ఒక వీడియోలో కొన్ని విషయాలు వస్తాయి ఇంకొక వీడియోలో కొన్ని విషయాలు వస్తాయి ఒక్కొక్క దానికి అక్కడ ఏం దానికి ఆన్సర్లు ఉంటాయి డైలీ చూసి అలా ఫాలో అవ్వండి ఆలోచన విధానాన్ని మార్చదు ఆటోమేటిక్ మీరు వచ్చి కలిసిపోతారు భార్య పిల్లలు అందరూ హ్యాపీ కలిసి ఉండొచ్చు అందుకే చెప్పారు ఫీడ్బ్యాక్లు చూడండి ఫీడ్బ్యాక్ చూడండి ఎందుకు ఫీడ్బ్యాక్లు చూడమని అంటే వాళ్ళ జీవితాలు ఎలా మారాయి వాళ్ళకి మాత్రం ఎలా మారింది ఎలా ఉన్నారు వాళ్ళు ఇప్పుడు ఎలా మారినారు వాళ్ళకి మాత్రం ఎలా సాధ్యమైంది అందుకే విజయవాడ హైదరాబాద్ రాజమండ్రి కర్నూలు అనంతపూర్ తిరుపతి బెంగళూరు వైజాగ్లో ఉంది కదా నా క్లాసులో అవి ఫైడ్ బ్యాకలు చూడండి దాంట్లో ఏం చెప్తున్నారు జనాలు మాట్లాడుతున్నారు అంటే మైక్ పెట్టి మాట్లాడే వాళ్ళు కొద్దిగండి ధైర్యం రాదు వాళ్ళకి వచ్చారు నిలబడి మాట్లాడేదానికి మూరుడు మంది సక్సెస్ అయిపోయి లక్షల రూపాయ కోట్ల మంది జనాలు అయిపోయినాయి ఆలోచన విధానమే కారణం మీరు డైలీ ఇలా ఆలోచించండి ఇలా అప్రిమేషన్ చేయండి సార్ మాకు కోయట్లో టైం కూడా కొంచెం సహకరించలేదు సార్ కొంచెం ఇక్కడ పనిలో అలా ఉంటాయి ఉంటుంది మీకు ఛాన్స్ దొరికినప్పుడు అంతా చేయమన్నాను మీకు అంటే మీకు అక్కడ టైమింగ్స్ లేదు మీకు అవకాశం లేదు ఇంటి పనిలో చేరు ఉంటారు కొంతమంది వేరే కంపెనీలో చేరుంటారు ఉంటారు వేరే వర్కర్లో ఉంటారు వాళ్ళకి అవకాశం ఉండదు కాబట్టి మీకు టైం దొరికినప్పుడు వీడియో చూడండి మీకు దొరికినప్పుడంతా ఆలోచన విధానాన్ని మార్చుకోండి కొంచెం ధ్యానం చేయండి పొద్దున వీలైతే వీలైనంతవరకు ధ్యానం చేయండి లేక రాత్రి పడుకునే ముందు ధ్యానం చేయండి ఇలా ఊహించండి ప్రతి రూ ఊహి ఊహించండి మీరు వచ్చేసి మీ పిల్లలతో కలిసిపోయినట్టు అన్ని సమస్యలు తీరిపోయినట్టు భార్య పిల్లలు యాపిగా ఉన్నట్టు కోవిడ్లో ఉన్నానని మర్చిపో మీరు బయట దేశంలో ఉన్నారనే మర్చిపోండి మీ భర్తలతో మీ ఇండియాకు వచ్చేసి మీ మీరు ఎక్కడ ఉన్నారో అక్కడికి వచ్చేసినట్టు మీ ఫ్యామిలీతో ఉన్నట్టు ఆలోచించి ప్రతిరోజు ధ్యానం ఊహిస్తూ ఉండు అదే చెప్పు అప్రమేషన్ అంటే అదే దాన్ని చెప్తా ఉండు విధంగా భార్య ఇక్కడ భార్య ఉన్నా కానీ పిల్లలు ఉన్నా కానీ ఇతరుల భర్తలో లేక బయట దేశంలో వెళ్ళిపోయి ఉంటే మీరు ఇక్కడ ఇక్కడ ఉన్నవాళ్ళు ఇంటికాడ ఉన్నవాళ్ళు ఎలా ఆలోచించాలి ఆమె వచ్చేసినట్టు లేక భర్త వచ్చేసినట్టు భార్య పిల్లలతో కలిసి ఉన్నట్టు హ్యాపీగా అన్ని సమస్యలు తీరిపోయినట్టు ప్రతిరోజు ఊహాగానం ఊహలతో ట్రైనింగ్ ఇస్తూ ఉండు ఒక రోజు త్వరి త్వరలో సమస్యలు తీరిపోయి వాళ్ళు వచ్చి మీ ఫ్యామిలీతో ఇక్కడ అంటే ఇంకా కూడా కూడా సార్ సమస్యలు తీరిపోతే మేము తీరేది ఇక్కడ మమ్మల్ని బతికేది ఎలా అని ఆలోచనలు పడతాయి ఇక్కడికి వచ్చేసి సమస్యలు తీరిపోయి ఏదో ఒక చిన్న బిజినెస్ మీరు కూడా చేస్తున్నట్టు ఓకే ఒక చిన్న బిజినెస్ మీరే పెట్టుకున్నట్టు దాని గురించి ఆధారం ఆదాయం వచ్చి మీరు హ్యాపీగా ఉన్నట్టు ఇలా ఆలోచించాలి సార్ నేను హ్యాండికాప్డ్ కదా నేను ఎలా ఆలోచించి హ్యాండికాప్డ్ అని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు ఈ హ్యాండిక్యాప్లో పెద్ద పెద్ద మేధావులు ఉన్నారండి పెద్ద పెద్ద మేధావులు పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు నీకు ఎలా ఉన్నావు అని మర్చిపో నువ్వు కూడా నీకు బోలు టాలెంట్ ఉండవు కూర్చున్న చోట్ల తట్టి అన్ని పనులు జరుగుతాయి అటువంటి ఆలోచన పెట్టు నువ్వు కూడా ఉన్నతం పెట్టి ఆలోచన జరుగుతుందండి డైలీ ఇలా చేయండి ఆలోచన ఇలా పెట్టండి అప్రిమేషన్ నేను ప్రతిరోజు నా కుటుంబాన్ని గురించి ప్రతిరోజు ఆలోచించి నా కుటుంబం నేను అన్ని విధాలుగా హ్యాపీగా కలిసి ఉన్నతంగా మంచి లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తున్నందుకు విశ్వానికి డబ్బులకి చాలా చాలా కృతజ్ఞతలు థ్యాంక్ యూ మనీ రైట్ విదేశాల్లో ఉన్నవారు ఎలా ఆలోచించాలి అలాగే విదేశాల్లో ఉన్నటువంటి వారి గురించి ఈ దేశంలో మన దేశంలో ఉన్నటువంటి వారు ఏ విధంగా ఆలోచించాలి ఆ రెండు విషయాలు చెప్పారు తప్పకుండా తూచా తప్పకుండా పాటించే ప్రయత్నం చేయండి ఖచ్చితంగా విశ్వవన్ బాబు గారు చెప్పినటువంటి అఫర్మేషన్ని పాటించండి ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి లేదా బాబు గారు మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా వీడియో లైక్ చేసి షేర్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను నమస్తే